హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఈ రోజు చాక్లెట్ కేక్ ఓవెన్ లేకుండా జస్ట్ ఒకటే బౌల్లో అయితే చేస్తున్నాను. సింపుల్గా అయిపోతుంది. పిల్లలకు బయట నుంచి తెచ్చే కేక్స్ కన్నా ఇలా సింపుల్గా ఇంట్లోనే ఒక హాఫ్ అన్ అవర్ కష్టపడితే చాక్లెట్ కేక్, దానిపైన ఇలా చాక్లెట్ సాస్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే మంచిగా అర్థమవుతుంది. కేక్ కూడా చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను ఒక లావుగా ఉన్న గిన్నె, అంటే అడుగు మందంగా ఉన్న గిన్నె ఏదైనా పర్లేదు, నేను ఇక్కడ కడాయి తీసుకున్నాను. దీనికి నెయ్యి కానీ బటర్ కానీ ఇలా అప్లై చేసుకోవాలి. దానివల్ల కింద మనకు అడుగు అనేది అంటకుండా ఉంటుంది. ఇలా మొత్తం గ్రీస్ చేసేసుకోవాలి గిన్నెకు. ఇప్పుడు ఇందులో రూమ్ టెంపరేచర్లో ఉన్న మూడు ఎగ్స్ తీసుకోవాలి. ఎగ్స్ ఫ్రెష్గా ఉండాలి. మీరు ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుంటే బయటకు ముందే తీసి రూమ్ టెంపరేచర్కి వచ్చినాక కేక్ అయితే చేయండి. ఇలా ఎగ్ డ్రాప్ చేస్తే మనకు ఎల్లో అనేది పర్ఫెక్ట్గా ఉంటే ఎగ్ ఫ్రెష్గా ఉన్నట్టు అర్థం. ఇప్పుడు ఇందులో షుగర్ పౌడర్ వన్ కప్ వేసుకోవాలి. అలానే మైదా వన్ కప్ వేసుకోవాలి. అలానే choco powder one by fourth cup వేసుకోవాలి. One tablespoon baking powder, one by fourth tablespoon baking soda, అలానే one by fourth cup refined oil. ఏదైనా ఫ్లేవర్లెస్ ఆయిల్ కానీ బటర్ కానీ యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్ యూస్ చేస్తున్నాను. అలానే వన్ బై థర్డ్ కప్ వేడి పాలు వేస్తున్నాను. దీంతో పాటు one tablespoon vanilla essence కూడా యాడ్ చేశాను. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మంచిగా బీట్ చేసుకోవాలి. మనకు దీనికి ఎలాంటి విస్కర్ అవసరం లేదు, ఏది అవసరం లేదు. జస్ట్ ఏదైనా నార్మల్ విస్కర్ కానీ స్పూన్తోని మంచిగా ఇలా బీట్ చేసుకోండి. ఎక్కడ కూడా పిండి ఉండలు కట్టకుండా చూసుకోండి, ఎందుకంటే మనం వేడి పాలు వేసాం కదా, సో ఇమీడియట్గా కలపాల్సి ఉంటుంది. అప్పుడే మనకు కేక్ అనేది స్పాంజ్ సాఫ్ట్గా వస్తుంది. దీన్ని మంచిగా ఇలా విస్కర్తోని మంచిగా కలిపేసుకోవాలి. ఈ సైడ్స్కి పిండి అంతా ఇలా ఉంటుంది కదా, దీన్ని స్పాచులాతోని జస్ట్ ఇలా అనేసుకోవాలి. లేదు అంటే అదంతా ఉండలు కట్టేస్తుంది, తర్వాత మనకు కేక్ అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. నార్మల్గా మనం కేక్ చేసేటప్పుడు చాలా పెద్ద ప్రాసెస్ ఉంటాయి, చాలా బౌల్స్ పడతాయి. ఇలా చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది, చాలా తక్కువ టైంలో అయిపోతుంది కేక్ కూడా. దీన్ని ఎక్కడ ఉండలు లేకుండా మనకు బ్యాటర్ అనేది చూసారా ఇలా ఉండాలి. అప్పటిదాకా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు జస్ట్ ఒక్కసారి స్పాచులతోని ఈ బౌల్ అంతా నీట్ చేస్తున్నాను. ఇక్కడ ఉండలు ఉండల్లాగా ఉంది కదా, మళ్ళీ ఒక్కసారి దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే మంచిగా కలిపేసుకున్నాను. ఈ అడుగు సైడ్స్లో ఎక్కువ మనకు పిండి ఉంటే ఏమవుతుందంటే మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో సైడ్స్కి లేకుండా చూసుకోండి మెయిన్ అంతే. చూసారా బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంది. ఇప్పుడు మనకు కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని దీన్ని బౌల్ అనేది మనం ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
ఫైవ్ మినిట్స్ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక తవా పెట్టేసి దీన్ని అయితే బేక్ చేసుకోవాలి. అప్పుడు మనకు మంచిగా బేక్ అవుతుంది, మాడకుండా ఉంటుంది అడుగు కూడా. కాబట్టి ఇలా అయితే చేసుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారా మనకు ఎలా ఉందో, నేను లోపల తీసి చూపించాను. ఇలా అయితే అంటే హాఫ్ వరకు మనకు దాదాపు బేక్ అవుతుంది, అంటే వేడి కదా తొందరగా అవుతుంది. ఒక టెన్ మినిట్స్ ఇలా విడిచిపెడితే మనకు కేక్ అయితే బేక్ అయిపోయింది. ఒక టూత్ పిక్తో చెక్ చేస్తే మనకు క్లియర్గా రావాలి. చూసారా, ఇప్పుడు దీన్ని మనం సైడ్కి పెట్టి చల్లారనివ్వాలి. ఈ లోపు మనం దీనిపైన చాక్లెట్ గనాష్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ హాఫ్ కప్ షుగర్ పౌడర్ వేసుకోవాలి. దీనిలోనే one by fourth cup cocoa powder వేసుకోవాలి. షుగర్ని ఖచ్చితంగా పౌడర్ చేసే వేసుకోండి. అలానే వన్ టేబుల్ స్పూన్ బటర్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోవచ్చు. బటర్ వేస్తే టేస్ట్ బాగుంటుంది, కొంచెం షైనీగా ఉంటుంది. అలానే వన్ టేబుల్ స్పూన్ నేను చాక్లెట్ ఎసెన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. అలానే వేడి పాలు ఒక హాఫ్ కప్ దాకా వేసుకున్నాను. ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఖచ్చితంగా వేడి పాలే యూస్ చేయండి, దానివల్ల మనకు టెక్స్చరు బాగుంటుంది, మనకు తొందరగా కూడా మిక్స్ అయిపోతుంది. కాబట్టి వేడి పాలే యూస్ చేయండి. ఇప్పుడు దీన్నంతా స్టవ్ పైన పెట్టేసి లో ఫ్లేమ్లో కలుపుతూనే ఉండాలి. అప్పుడే మనకు ఉండలు కట్టకుండా ఉంటుంది. ఈ చాక్లెట్ గనాష్ అనేది మంచిగా వస్తుంది, థిక్ అయిపోతుంది. దానివల్ల మనకు షైనీ టెక్స్చర్ కూడా వస్తుంది. బటర్ వేసాం కదా, దానివల్ల షైనీ టెక్స్చర్ వస్తుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండండి, అప్పుడు మంచిగా షైనీగా ఉంటుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. సైడ్స్కి ఎక్కడ మనకు బ్యాటర్ అనేది ఉండకుండా ఉండి ఇలా మంచిగా కలిపేసుకోవాలి. అడుగు అంటకుండా జస్ట్ చూసుకుంటూ ఇలా విస్కర్తోనైతే కలుపుకోండి. ఇది ఎప్పటి వరకు కలుపుకోవాలంటే మనకు సాస్ లాగా కొద్దిగా థిక్గా అయిపోతుంది, మంచిగా బాయిల్ అవుతుంది, ఉడుకుతుంది కదా, ఉడుకుతున్నప్పుడు అప్పుడైతే దీన్ని అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. చూసారా, కింద అడగంటడం స్టార్ట్ అవుతుంది కాబట్టి కంటిన్యూస్గా కలుపుతూనే ఉండండి, లేదంటే ముద్దలు ముద్దలుగా అయిపోతుంది. మీరు పాల బదులు విప్పింగ్ క్రీమ్ కానీ లేదంటే ఫ్రెష్ క్రీమ్ కానీ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారా, మంచిగా బాయిల్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని సైడ్ పెట్టేసి చల్లారనివ్వాలి. ఇది చల్లగా అయ్యాక ఇంకొంచెం థిక్గా అయిపోతుంది. సో దీనైతే ఇప్పుడైతే నేనైతే సైడ్కి పెట్టేస్తున్నాను. చూసారా, సైడ్కి పెట్టేశాను. ఎంత షైనీగా ఉంది మన చాక్లెట్ సాస్ అనేది. ఇది నేనైతే ఇప్పుడు సైడ్కి పెట్టేశాను. ఇప్పుడు మనం సోకింగ్ కోసం ఇక్కడ మీరు వాటర్ అన్న తీసుకోవచ్చు, పాలన్న తీసుకోవచ్చు. నేను ఇక్కడ పాలు తీసుకున్నాను వన్ కప్ దాకా. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల షుగర్ పౌడర్ వేసుకున్నాను.
దీంతో పాటు మనం చేసి పెట్టుకున్న ఈ చాక్లెట్ సాస్ ఉంది కదా, ఇది కూడా ఒక్క రెండు టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నాను. దీనివల్ల మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. అలానే నేను ఇక్కడ చాక్లెట్ ఎసెన్స్ కూడా యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే వెనిలా ఎసెన్స్ వేసుకోవచ్చు. మనం ఆల్రెడీ సాస్లో వేసాం, కేక్లో వేసాం కాబట్టి ఇక్కడ వేసుకోకపోయినా పర్లేదు, బట్ కొంచెం రిచ్ ఫ్లేవర్ కోసం నేనైతే యాడ్ చేశాను. ఇక్కడ నేను కేక్ని అయితే డీమోల్డ్ చేసి చూపిస్తున్నాను. కొంచెం అయితే అడుగంటింది, నేను యాక్చువల్గా లేట్ చేశాను తీయడంలో, బట్ నార్మల్గా అయితే అడుగంటదు, కొంచెం అయితే అడుగంటింది. కొంచెం సేపు మనము ఫస్ట్ ఫైవ్ మినిట్స్ అనుకుంటాం కదా, అక్కడ కొంచెం సేపు ఎక్కువ పెడితే అడుగంటే ఛాన్సెస్ ఉంటుంది. దానివల్ల మనకేం ప్రాబ్లం లేదు. ఇక్కడ డిమోల్డ్ చేసి చూపిస్తున్నాను. నేను కావాలంటే ఇది స్కిప్ కూడా చేయొచ్చు, బట్ నేను ఎందుకు స్కిప్ చేయలేదంటే మళ్ళీ తర్వాత చాలా మందికి డౌట్ వస్తుంది మాడిపోతుందా అని. మాడిపోవచ్చు, మాడిపోకుండా కూడా రావచ్చు. ఎందుకంటే మనము ఫ్లేమ్ అనేది ఫస్ట్ హైలో పెట్టాం కదా, దానివల్ల కూడా ఇలా కావచ్చు. కొంచెం ఈ మాడిపోయిందంతా నేను జస్ట్ నైఫ్తోనైతే ఇదంతా కట్ చేస్తున్నాను. ఎందుకంటే మనకు ఆ కేక్ ఫ్లేవర్లో ఈ మాడిపోయిన టేస్ట్ అనేది రావద్దు కదా, సో అందుకోసమని ఇది తీసేస్తున్నాను. మన ఛానల్లో మంచి కేక్ వీడియోస్, స్పాంజ్ వీడియోస్ చాలా ఉన్నాయి, మీకు కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక టూత్ పిక్ కానీ ఏదైనా ఫోక్తోని జస్ట్ ఇలా హోల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ మనము మిల్క్ని కలిపి పెట్టుకున్నాం కదా, ఇది సోకింగ్ కోసం ఇలా వేసేసి మొత్తం అంతా సోక్ చేసేసుకోవాలి. కేక్ అంతా మంచిగా సోక్ చేసుకోవాలి. దీనివల్ల టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇలానే తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీరు దీనిలో కావాలంటే కాఫీ పౌడర్ కూడా వేసుకోవచ్చు, ఇంకొంచెం టేస్ట్ చేంజ్ ఉంటుంది, బాగుంటుంది అలా కూడా. ఇప్పుడు దీనిపైనుంచి జస్ట్ చాక్లెట్ సాస్ అయితే వేసుకుంటున్నాను. ఇది వేసుకొని జస్ట్ ఇలా స్పాచ్లతోనైతే జస్ట్ ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. చూసారా, ఇంకొంచెం చల్లగా అయితే ఇంకొంచెం థిక్గా అయిపోతుంది. అంతే సింపుల్గా ఎవరైనా బర్త్డేస్ కానీ లేదంటే యానివర్సరీస్ కానీ ఏదైనా ఇంట్లో పిల్లలు కేక్ అడిగినప్పుడు ఇలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. బయటకు వెళ్ళి ఆ కెమికల్స్ ఉన్న కేక్ తినే వరకు బదులు ఇది ఇలా చేసుకోవచ్చు. నిన్ను డెకరేషన్ కూడా సింపుల్గా white choco chips, dark choco chips ఉంటాయి కదా, అవి అయితే జస్ట్ ఒక లైన్ లాగా సర్కిల్ లాగా పెట్టేస్తున్నాను. దీనివల్ల కొంచెం లుక్ అయితే బాగుంటుంది. పిల్లలు ఏంటంటే ఇంకా ఈ చాకో చిప్స్ వల్ల ఎక్కువ అట్రాక్ట్ అయిపోతారు. సో ఇలా అయితే నేనైతే డెకరేషన్ అయితే చేసుకున్నాను. సింపుల్ డెకరేషన్, ఎక్కువ హడావిడి చేసి విప్పింగ్ క్రీమ్ వేసి కూడా ఏం చేయలేదు. జస్ట్ చాకో చిప్స్ వేసి మధ్యలో కూడా కొద్దిగా చాకో చాకో చిప్స్ అయితే వేసుకున్నాను.
ఎక్కువ టైం పట్టకుండా తక్కువ టైంలో ఈ కేక్ అయితే అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు బయట నుంచి తెచ్చుకునే చాక్లెట్ కేక్ కన్నా ఇది చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ షేర్ చేస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు కూడా ట్రై చేస్తారు. ఇలాంటి వీడియోస్ ఏంటంటే చాలా తక్కువ వెళ్తాయి వ్యూస్, బట్ నాకు ఈ వీడియో ఏంటంటే వెళ్ళాలని ఉంది. ఎందుకంటే నేను కష్టపడి నేర్చుకున్న రెసిపీస్ ఈ కేక్ రెసిపీస్ అనేది పిల్లల కోసం ఇంట్లో హెల్తీగా చేయాలనేసి, సో అందుకోసమని. చూసారా, కేక్ అయితే ఇక్కడ చాలా సాఫ్ట్గా వచ్చింది, చాలా జ్యూసీగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే పాత వీడియోస్ చూడండి, చాలా కేక్ వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. అలానే మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. నచ్చితేనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.